నెల్లూరు డిస్టిక్ ప్రజలందరికీ కూడా ఐఎం డి విశాఖపట్నం సూచన మేరకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది రానున్న నలభై గంటల్లో ఇంకా ఎక్కువగా వర్షపాతం అలానే విండ్ స్పీడ్ అనేది అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్కి ఎక్కువ విండ్స్ ఉంటాయి కాబట్టి అందరికీ కూడా సూచనలు జారీ చేయడం జరిగింది ఎవరైనా సరే ప్లీజ్ ఇంట్లోనే ఉండండి నిత్యావసర సరుకులు ఏదైనా ఉంటే వెంటనే మీరు ఇన్స్టా కానీ స్విగ్గీ మార్లు కానీ ఇవన్నిట్లో కూడా ఇంటికే తెప్పించుకోండి బయటికి రావడానికి అసలు మినిమం మినిమం కూడా అసలు వెస్ట్ అకౌట్ చేయదు ఎందుకంటే ఈ ప్రభావితం మనం శ్రీ శ్రీలంకలో చెన్నైలో ఆల్రెడీ చూస్తున్నాం ఈ సైక్లోన్ ద్యుత్వా ద్వారా మొన్నే మనం సైక్లోన్ మౌంతా ద్వారా బయటకు వచ్చాం నిజంగానే బికాస్ జిల్లా యంత్రాంగం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు ఈ విషయాన్ని రోడ్లు కట్ ఆఫ్ అయిపోయిన దగ్గర కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు శాండ్ బ్యాంక్స్ ద్వారా ఈ కట్టల్ని స్ట్రెంతన్ చేయడం దాంట్లో కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ఎక్కడైనా చెట్లు ఏమైనా పడిపోయినా సరే ఏదైనా ఎలక్ట్రిక్ లైన్స్ ఫంక్షనింగ్ అవ్వకపోయినా సో జిల్లా యంత్రాంగం మన డిస్టిక్ కలెక్టర్ గారి గైడ్లైన్స్ ప్రకారం అందరూ కూడా చాలా బాగా పనిచేయడం ద్వారా సైక్లోన్ మోసా నుంచి బయటపడ్డాం విధంగా సైక్లోన్ దిక్ప నుంచి కూడా బయటపడాలి అంటే మీ యొక్క సహకారం అనేది మాకు చాలా ఇంపార్టెంట్ మెయిన్గా మత్స్యకార సోదరులందరికీ కూడా నేను వెనుకం చేసుకుంటున్నాను ఈ మాధ్యమం ద్వారా మీరు ఎటువంటి ఎటువంటి ఫిషింగ్ యాక్టివిటీ మీరు ఆ ఇది మన తీర ప్రాంతాన అస్సలు వెళ్ళొద్దు ఇప్పుడు వేటకు అస్సలు వెళ్ళొద్దు ఎందుకంటే రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది దీని ప్రకారంగానే మూడు రోజులు ముందుగానే కలెక్టరేట్ నుంచి మాకు ఆదేశాలు రావడం అండ్ రీహాబిటేషన్ సెంటర్స్ అంటే పునరావాస కేంద్రాలన్నీ కూడా అన్ని వాష్రూమ్స్ కానీ లైటింగ్స్ కానీ అన్నీ కూడా మరమ్మత్తు పనులన్నీ చేసేసి రెడీగా పెట్టుకున్నాం ఏదన్నా సరే రీహాబిటేషన్ కానీ లేకపోతే లోటల్ ప్రాంతాలు ఏదన్నా జలమయం అయ్యే స్థితిలో ఉంటే వారి యొక్క వారిని వెంటనే షిఫ్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి టోటల్ నాకు నెల్లూరు డివిజన్ పరంగా నా డివిజన్లో పన్నెండు మండలాలకు సంబంధించి పద్దెనిమిది సెంటర్లు రీహాబిటేషన్ సెంటర్లు అనేవి రెడీగా ఉన్నాయి కానీ ఇప్పటికైతే అదృష్టవ శాతం అంత రెయిన్ఫాల్ ఎక్కువ లేదు కానీ రానున్న నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా ప్రివిజన్ మనకి అందులో భాగంగానే మన స్పెషల్ ఆఫీసర్ ఎవరైతే యువరాజ్ సింగ్ గారు నియమించబడి డిస్ట్రిక్ట్ వచ్చి సమీక్ష సమావేశానికి జరగదు అండ్ సార్తో పాటు మేము కూడా జిల్లా సిబ్బంది అంతా కూడా అన్ని ప్రా అన్ని ప్రాంతాలకు కూడా ఒక్కసారి విజిట్ చేసి ఎక్కడ ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే ఆయన సూచన మేరకు వెంటనే పాటిస్తాము సో మెయిన్గా ఈ మాధ్యమం ద్వారా మీ అందరికీ ప్లీజ్ డోంట్ కమ్ అవుట్ అస్సలు మీరు బయటకు రావద్దు నెక్స్ట్ టూ డేస్ మండే మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ అది మనకి ల్యాండ్ ఫాల్ అయ్యే సిచ్యువేషన్ ఉంది అంటున్నారు ల్యాండ్ ఫాల్ అయితే ఇంకా మనకి అప్పుడు వర్షపాతం తగ్గిపోతుంది దాని యొక్క ప్రభావం కూడా తగ్గిపోతుంది అండ్ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ దగ్గరలో ఉన్న వార్డ్ సచివాలయం సిబ్బందిని వెంటనే సంప్రదించండి కాల్ సెంటర్ అనేది మన డివిజన్ లెవెల్లో కలెక్టరేట్ స్థాయిలో అండ్ మన మండల్ లెవెల్ స్థాయిలో అంటే మీ అమ్మఆర్ఓ కానీ తాతీల్దార్ లెవెల్ స్థాయిలో కూడా మేము నిర్వహిస్తున్నాము సో ఏ ఇబ్బంది ఉన్నా సరే ఆ నెంబర్స్కి కాల్ చేయండి ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే ఏదన్నా మీకు సమస్య ఉన్నా సరే రీహాబిటేషన్ పునరావాస కేంద్రాల్లో అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి అక్కడ మ్యాట్రిసెస్ నుంచి మంచి నీటి సరఫరా భోజనం కూడా అన్ని సదుపాయాలు అనేది అరేంజ్ చేస్తారు కానీ మాక్సిమం మీరు ఇంట్లో ఉండడానికి కృషి చేయండి అండ్ అన్ని జిల్లా యంత్రాంగం అంతా కూడా చాలా అలర్ట్ మోడ్లో ఉన్నారు ప్రతి డిపార్ట్మెంట్ ఒక ఎంఆర్ఓ ఆర్ఎండ్కి సంబంధించిన అధికారులు ఇలా అందరితో సమీక్ష చేసుకొని ఎప్పుడన్నా సరే ఏదన్నా ఏదన్నా ఇష్యూ వస్తే అక్కడ వెంటనే వెళ్ళి వాళ్ళుపోయే అంత ఇదిగా ఉన్నారు సో మీ సహాయ సహకారాలతోనే ఈ సైక్లోన్ విత్వాన్ని కూడా ఎదుర్కొంటామని సక్సెస్ఫుల్గా కోరుకుంటూ థ్యాంక్ యూ